KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ విజయం సాధించింది. వైస్ చైర్మన్ నరసింహులు మాట్లాడుతూ మున్సిపల్ నూతన చైర్పర్సన్గా వైఎస్ఆర్సీపీ తరఫున లోకేశ్వరిని ఎన్నుకోవడం జరిగిందని అన్నారు. ఇవాళ హాజరైన కౌన్సిలర్లు, విలేకరులు, పోలీసు సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు.
ప్రకారంగా డేట్ పరంగా పరంగా ఈ రోజు చైర్పర్సన్ ఎన్నిక ఎన్నికపడ డేట్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా మన చైర్పర్సన్ గా ఈ రోజు లోకేశ్వర వదిన గారు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్పర్సన్ చైర్మన్ గా ఎన్నిక చైర్మన్ ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ కౌన్సిలర్లు కానీ, వారు వచ్చిన వైఎస్ పత్ర విలేకరులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సిఐలు కానీ అందరూ పేరు పేరున మాకు ఇంత బందోబస్తుగా మాకు సహకరించినందుకు వాళ్ళు కూడా పేరు పేరున మాకు నమస్కారాలు. ఈ రోజు హౌస్ తీర్మానం మేము ఎంత ఎదుర్కొన్నామంటే, దాదాపు ఈ హౌస్ తీర్మానం పెట్టినప్పుడు చాలా మంది ఈ విధంగా భయపడడం జరిగింది. అదే విధంగా కొంత పూర్తిగా అది వైఎస్ఆర్ బీజేపీ వాళ్ళు కానీ, కొంతమంది ఇతర పార్టీలు కానీ, కూటమి నాయకులు కానీ మా కౌన్సిలర్ లొంగ లొంగ తీయడానికి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒత్తిళ్లు, ఎన్నో ప్రభావాలు చేసినా కూడా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ కౌన్సిలర్లు ఏ ఒక్కరికి బెండి కాకుండా, ఏ ఒక్కరికి తల వంచుకోకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అదే జెండా మీద గెలిచినాం, అదే జెండా కోసం పనిచేస్తాం, అదే పార్టీలో కొనసాగుతాం అంటూ ఈ రోజు ఎన్నో మాపై నిందలు, అవి అవి పుకార్లు ఎన్నో విధంగా ఈరోజు మాపైన మాట్లాడడం జరిగింది. ఈ ఇదే బీజేపీ వాళ్ళు వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, అయ్యా మీకు రాజకీయాలు తెలుసో తెలుసు. ఈ రోజు ఉదాహరణ మేము ఇన్ని రోజు మీ మీ మాటలకి మీకు కౌంటర్ వేయలేదంటే కారణము ఇంకా ఈ రోజు
తప్పకుండా కూడా వారికి ప్రతిది కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ సిహెచ్ లోకేశ్వర్ గారు అయితేనేమి, వారితో పాటు ఉన్నటువంటి వైస్ చైర్మన్ అయితేనేమి, అలాగే కౌన్సిలర్ అందరూ కూడా వారు అందరూ కూడా మాట కట్టుబడి ఉండి ప్రజలకు ఏమైతే కావాలనో అవన్నీ కూడా వాళ్ళని వాటికి వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఈ రోజున మనము ఆదోని విషయానికి వస్తే ఈ రోజు ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ చాలా అవసరం, అంతేకాకుండా డ్రైనేజ్ కూడా అవసరం ఉంది. వీటన్నిటి కూడా వీరందరూ కూడా ముక్తకంఠంతో ఏకమై రేపు జరిగేటువంటి కౌన్సిల్ లో కూడా ప్రతిది కూడా తీర్మానం చేసి ఆదోనిని అన్ని రకాలుగా వృద్ధి చేయాలని ఈ సందర్భంగా వారిని కోరుకుంటా ఉన్నాం సిహెచ్ లోకేశ్వర్ గారిని. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరినీ కూడా వారందరినీ.
స్టార్ట్ మా.
ఆదోని ప్రజలందరికీ నమస్కారం. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర శుభ సందర్భంగా ఆదోని ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈ చైర్మన్ పదవి నాకు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారికి, ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, ప్రజలకు, నాయకులకు కృతజ్ఞతలు. నేను ఆదోని పట్టణ అభివృద్ధి ప్రజల్లో ఉండి ఆదోని పట్టణ అభివృద్ధికి కృషి చేస్తాను. నా సిహెచ్ లోకేశ్వరి, మున్సిపల్ చైర్మన్.